వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
ఇప్పుడు మనం నిత్యం ఇంట్లో తాబేలు విగ్రహాన్ని పెడుతున్నారు దేవుని దగ్గర. కొంతమంది పెడితేనేమో మంచి జరగదంటారు. కొంతమంది పెడితేనేమో మంచిగా జరుగుతుందని చెప్పేసి అంటారు. ఇప్పుడు తాబేలు విగ్రహం దేవుని దగ్గర పెట్టుకోవచ్చా? పెట్టుకోకూడదా?
తాబేలున్నా తాబేలు లేకపోయినా ఇంట్లో ధార్మికంగా ఉండకపోతే మంచి జరగదు. తాబేలు మన జీవితాన్ని నిర్ధారించదండి. మన మనస్తత్వం జీవితాన్ని నిర్ధారిస్తుంది.
హ్మ్. హ్మ్.
తాబేలు ఒకటి పెట్టేసుకొని నేను ఇది నచ్చినట్టు నేను ఉంటాను అని అంటే దానివల్ల తాబేలు ఏం చేయలేదు అటువంటి వాడిని.
<chuckles>
కాబట్టి కొన్ని సూచనలు ఉన్నాయి. కొన్ని పాజిటివ్ ఎనర్జీని వైబ్రేట్ చేసే కొన్ని విషయాలు చెప్తారు ఇంట్లో.
హ్మ్.
దీపం పెట్టుకోవటం, ధూపం పెట్టుకోవటం, తర్వాత చక్కటి పుష్పములు ఉండటము, తాబేలు, జలము, ఇవన్నీ ఉండొచ్చండి.
హ్మ్.
కానీ అన్నిటికంటే ప్రధానం ఏంటి అని అంటే ఇంట్లో ఏముండాలి అంటే భగవద్ ఆరాధన చేస్తూ ఉండాలి, ధార్మికంగా ఉండాలి.
హ్మ్.
అటువంటి ఇంట్లో ఎవ్వడూ ఏం చేయలేరు.
హ్మ్.
కానీ ఏ ఇంట్లో అయితే పూజ, ధర్మము, ధార్మికత, భగవన్నామము ఇలాంటివి ఏం లేవో అదంతా నెగటివిటీ తోటి స్ప్రెడ్ అయిన ఇంట్లో తాబేలు పెట్టారనుకోండి, పాపం ఆ తాబేలు ఏం చేస్తుంది? తాబేలు అసలే మెల్లగా నడిచే ప్రాణాయ <laughs> కాబట్టి ఏం చేయలేదు పాపం, అది సాత్విక జంతువు.
<chuckles>
పర్వాలేదు, తాబేలు కూడా పెట్టుకోండి, మంచిగా కూడా ఉండండి, భగవన్నామం కూడా చెప్పండి, ఆరాధన కూడా చేస్తూ ఉండండి, అప్పుడు మంచిది అవుతుంది. హరే కృష్ణ.
హ్మ్.
గురుజీ, ప్రస్తుత సమాజంలో మత మార్పిడి అనేది పెద్ద మహమ్మారి అయిపోయింది. ఎవరు చూసినా మన హిందువులని డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ మత మార్పిడి చేస్తున్నారు. వేరే మతాల వారిని మన హిందువులు ఎవరే కానీ ప్రలోభ పెట్టలేదు, మీరు మా మతంలోకి రండి అని. సో ఈ మత మార్పిడి మీద మీ ప్రధాన ఉద్దేశం ఏంటి?
మీరు అన్నట్టుగా మత మార్పిడి చాలా జరుగుతుంది అని మనం సమాజంలో చూస్తున్నాం.
హ్మ్.
దానికి ముఖ్యమైన కారణం ఏంటి అంటే హిందువులో చైతన్యం లేదు. ఇప్పుడు చూడండి, నేను రేపు ప్రొద్దున ఎవరైనా మీకు తెలిసిన వారు ఈ పక్కింటి వాళ్ళ ఇంట్లోనే ఒకరిని తీసుకొచ్చేసి ఈ రోజు నుంచి ఇదే మా అమ్మ అన్నారనుకోండి, మీరేమంటారు? రే ఆ అమ్మని మార్చేసావేంట్రా? ఏం లేదు, ఈమె బాగా వంట చేస్తుందట, అందుకోసమే నా అమ్మ కావాలనుకుంటున్నా. అంటే ఏమంటారండి మీరు?
<chuckles>
వాడు ఎంత మూర్ఖుడు ఉన్నాడా ఇంకోడు? కాబట్టి కృతజ్ఞత లేని వ్యక్తులు ఏదో ప్రలోభాలకి, అంటే జనాలు తప్పే కాదు, అటువైపు ప్రలోభ పెట్టే వాళ్ళ మనస్తత్వం కూడా అలానే ఉంది.
హ్మ్.
చాలామంది మేము రీసెర్చ్ చేసాం, ఎందుకు వెళ్ళిపోతున్నారు అని అంటే చాలామంది ఎందుకు ఈ మార్గంలోకి వెళ్తే డబ్బుల కోసం వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఎందుకు ఇలాంటి ఇవి చేస్తున్నారంటే వాళ్ళకి డబ్బులు కూడా ఇస్తారట. ఇంతమంది మారిస్తే ఇంత డబ్బులు ఇస్తాము, ఇంతమందిని ఇది కన్వర్ట్ చేస్తే మీకు ఇంత కమిషన్ వస్తుంది.
హ్మ్.
తెలుసా మీకు? ఇవన్నీ విన్నై ఉంటారు, మీ అందరికి తెలుసు కదా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ.
ఆ!
కాబట్టి అదో బిజినెస్
హ్మ్.
అవుతుంది. ప్లస్ మీకు నిజంగా మారినవాడు వాడి యొక్క మతాన్ని చెప్పుకోలేడు, ఎందుకంటే వాళ్ళకి వచ్చే రిజర్వేషన్స్, వాళ్ళకి వచ్చే పథకాలు అన్నీ పోతాయి చెప్పుకుంటే.
అవును.
కాబట్టి నిజంగా మారిపోయావు నువ్వు మతం అంటే ధైర్యంగా చెప్పుకో కదా, మతం మారిపోయాను, ఇది నేను ఇది కాదు అని. చూడండి ఎంత తెలివిగల వాళ్ళు, వాళ్ళకి గవర్నమెంట్ నుంచి కావాల్సిన పథకాలు కావాలి, ఇటు మన ధర్మము వద్దు. ఎంత ప్రమాదకరమైన శక్తిగా మార్చేస్తారు చూడండి. చాలా ప్రమాదకరమైన పరిస్థితి ఒకటి నెలకొల్పుతుంది. అన్నిట్లో ముఖ్యమైనది ఏంటి అంటే హిందువులలో చైతన్యం లేదు. ఎంతమంది మీరు భగవద్గీత చదివారా మీరు? అందుకే మరి వేరే వాడు చెప్పాం కానీ బాగుంది కదా అనిపిస్తుంది. మనల్ని మనం చదవకపోయాం అనుకోండి, వేరే వాడు చెప్పింది బాగా అనిపిస్తుంది కదా. మనం మనం చదువుకుంటే, మన విషయాలు మనం వింటే ఎంత బాగుండేది. వేరే వాడు వచ్చి ఇది ఇది ఇలా అదలా అని చెప్పినప్పుడు వాడికంటే ఒరేయ్ నీకంటే 100 రెట్లు నా గీతలో ఉంది చూపించనా అని చూపించచ్చు. వేరే వాళ్ళు అన్నారనుకోండి, ఈ నీళ్లు చల్లుతా, ఈ ఖర్చిప్పిస్తా, ఈ ఆయిల్ పూస్తాను, నీకు రోగాలు పోతాయి అని అంటే ఎలా నమ్ముతున్నారంటే జనాలు అసలు అర్థం కాదు నాకు. అంటే వారికి అసలు నిజంగా అంటే ఇంకితమైన కామన్ సెన్స్ ఉందా లేదా అనిపిస్తుంది కొన్ని కొన్ని.
కానీ కొన్ని ఈ మధ్య జరిగిన కొన్ని పబ్లిక్ టాక్స్ లో కానీ కొన్ని సర్వేలు కానీ ఇలా ఏంటంటే కొంతమంది దగ్గరికి వెళ్ళి మైక్ పెట్టినప్పుడు మీరు ఏ మతం అని అడుగుతున్నారు వారిని. అడిగినప్పుడు పలానా హిందూ, క్రిస్టియన్, ముస్లిం ఇలా చెప్పాక, క్రిస్టియన్ అయితే మీరు బైబిల్ చదివారంటే, నేను రోజు చదువుతాను, మా అమ్మగారు చదువుతారు, మా నాన్నగారు చదువుతారు, నేను అలా చదువుతాను, నేను ఇంత పూర్తి చేశాను, లేకపోతే 2-3 సార్లు చదివానని చెప్తున్నారు. అదే ఖురాన్ విషయానికి వస్తే చదివామంటున్నారు. అదే హిందూస్ దగ్గర మాట్లాడేటప్పుడు మాకు అలా నేర్పించలేదండి రోజు చదవమని, మేము ఇప్పటివరకు అయితే అసలు భగవద్గీత చదవలేదండి. లోపం ఎక్కడుందండి?
అదే కదా, మొత్తం వ్యవస్థలో ఉంది లోపం. తల్లిదండ్రుల దగ్గర నుంచి, విద్యా వ్యవస్థ దగ్గర నుంచి, అమ్మమ్మల తాతయ్యల దగ్గర నుంచి, టీచర్ల దగ్గర నుంచి అందరిలో ఉన్నది లోపం.
అంటే పాఠ్యాంశంగా ఉంటే బాగుంటుందా, ఇది ఖచ్చితం చేస్తే బాగుంటుందా?
పాఠ్యాంశం ఎంత ఖచ్చితం చేసినా సరే జనాలకి ఆ ఇంట్రెస్ట్ అనేది లేదు కదా. మన దాంట్లో ధర్మం కాపాడుకోవాలి అందరికీ అనిపిస్తుంది, నా ధర్మం ముందుకెళ్ళాలి, నా ధర్మం విస్తృతం అవ్వాలి.
ఉంటుంది.
వాళ్ళు ఆల్ రాంగ్ మీన్స్ యూజ్ చేస్తున్నారు. ఒకడు గన్ను పట్టుకుంటున్నాడు, కత్తి పట్టుకుంటున్నాడు, ఇంకొకడు ఆయిల్ పట్టుకుంటున్నాడు, కర్చీఫ్ పట్టుకుంటున్నాడు, నీళ్లు పట్టుకుంటున్నాడు. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు హుక్ are crook అని ప్రయత్నం చేస్తున్నారు. కానీ మన ధర్మం ఎప్పుడు అలాంటి పైశాచికమైన పనులు చేయలేదు. మన ధర్మం సాత్వికంగా ఎంతో మంచిగా ప్రవచన మార్గంతో ధర్మాన్ని పరీక్షించుకోవాలని. కానీ ప్రవచనానికి వచ్చేవాడెవడు? అందరికీ బిగ్ బాస్ చూడాలి, అందరికీ వెబ్ సిరీస్ చూడాలి, అందరికీ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూడాలి. కానీ ఎవరికి ఎంతమంది ప్రవచనం వినడానికి వస్తున్నారండి? అనవసరమైన విషయాలు చూడటంలో నెంబర్ 1 హిందువులు అయిపోయారు. అవునా కదా? మీరు చెప్పండి, మీ అనుభవం చెప్పండి.
ఎంకరేజ్ చేయడండి. అవును,
పిల్లలందరినీ, చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టి చూపించేస్తున్నారు సీరియల్ అన్ని. చిన్న చిన్న పిల్లలకి సినిమాలు చూపించేస్తున్నారు.
అవునండి,
సినిమాలలో, సీరియళ్ళలో ఇప్పుడు ఎలాంటి ఎన్ని నెగిటివ్ విషయాలు చూపిస్తున్నారంటే అవన్నీ పిల్లలకి అవసరమా?
అవును.
ప్రవచనాన్ని చెప్పేసి పిల్లలకి అర్థం కాదేమో అండి, ఇవి అర్థం అవుతాయి కానీ అది అర్థం కాదా? ఎంత విచిత్రం చూడండి. కాబట్టి మన ధర్మాన్ని మనమే రక్షించుకోవాలి. కాబట్టి మీరందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గీత చదవండి, అప్పుడు మన ధర్మాన్ని మీరు చదవండి, పక్కన వాడికి చెప్పండి.
హరే
గురుజీ, నాకు డౌట్. ఇప్పుడు హిందువులకి రామాయణం ముఖ్యమా లేకుంటే భగవద్గీత ముఖ్యమా?
రామాయణము, భగవద్గీత, భాగవతము ఈ మూడు ముఖ్యమే.
మరి క్రిస్టియన్స్కి బైబిల్, ముస్లిమ్స్కి ఖురాన్.
అలా అనుకుంటే హిందువులకి ప్రాథమికమైన ఫౌండేషనల్ పుస్తకం ఏ సాంప్రదాయానికి చెందిన వాళ్ళైనా సరే, హిందువులకు ఒక పుస్తకం చెప్పండి ప్రభుజీ, ఇది తప్పకుండా అందరూ అధ్యయనం చేయవలసిన పుస్తకం ఏదన్నా ఉంటే అది గీత, భగవద్గీత.
భగవద్గీత.
శంకరాచార్యుల నుంచి మొదలు పెట్టుకుంటే అందరు ఆచార్యులు చెప్పిన విషయం ఒకటే, భగవద్గీత హిందువులకి ప్రాథమిక అన్నిటికంటే ముఖ్యమైన గ్రంథము. కాబట్టి మీరు ఒక పుస్తకం చెప్పండి హిందూ ధర్మంలో అంటే భగవద్గీత. భగవద్గీతను చదవండి, భగవద్గీతను వినండి, భగవద్గీతను అర్థం చేసుకోండి. సనాతన ధర్మం అంటే ఏంటో అర్థం.
చనిపోయిన ఆత్మ వేరే లోకానికి చేరుతుంది కదా, ఇక్కడ మనం పిండ ప్రదానం చేయడం వల్ల ఆత్మకి ఎలాంటి లాభం?
ఇక్కడ పిండదానం చేస్తే ఆ వేరే లోకంలో ఉన్న వాళ్ళకి ఎట్లా చేరుతుందో.
వాళ్ళకి ఎలా చేరుతుంది అనేది.
ఇప్పుడు అమెరికాలో నీ ఫ్రెండ్ ఉన్నాడు అనుకోండి, లేదా మీకు చుట్టం ఉన్నారనుకోండి, ఆయనకి ఇండియన్ కరెన్సీలో డబ్బులు వేస్తే అక్కడ డాలర్లలో ఆయన డ్రా చేసుకుంటున్నాడు కదా.
<laughs>
అలానే ఇక్కడ మనం పిండ ప్రదానం చేస్తే ఆ లోకంలో ఆ లోకం కరెన్సీగా మారుతుంది అన్నమాట. ఎందుకు చేయాలి అని అంటే ఇప్పుడు ఒక కృతజ్ఞతా భావం, అరే మన తల్లి తండ్రి నన్ను ఇంత పెంచారు కదా, వారికి ఒక మంచి చేయాలి, వారిని గుర్తుంచుకోవటం. సనాతన ధర్మము ఎంతో చాలా విశిష్టం అండి, చాలా విలక్షణమైనది. ఎందుకంటే ఆత్మ యొక్క శ్రేయస్సు ఎక్కడున్నా సరే ఆ ఆత్మ కోసం ఇస్తున్నా. ఆ వ్యక్తి వేరే జన్మలో ఉండొచ్చండి, కానీ పితృదేవతలందరికీ కూడా ఒక హెడ్ ఉంటాడు, ఆర్యమాన్ అని. ఆయన ఏం చేస్తారంటే పిల్లలు చేసే ఆ తర్పణాలు కానీ ఆ కార్యములు కానీ ఆ పుణ్యాన్ని మొత్తం కూడా తీసుకుని ఒక బ్యాంక్ లో పెట్టుకుంటారు అనమాట. మళ్ళీ ఈ జీవుడు వచ్చేసరికి ఈ పుణ్యాన్ని యాడ్ చేస్తారు, దాంట్లో యాడ్ చేసి అప్పుడు వాడు క్యాలిక్యులేట్ చేస్తారు, ఎన్ని రోజులు నరకంలో ఉండాలి, ఎన్ని రోజులు స్వర్గంలో ఉండాలి, ఎన్ని రోజులు ఇక్కడ బాధలు అనుభవించాలి. కానీ మనం ఎప్పుడు కూడా మన తల్లిదండ్రుల్ని మంచి భగవద్భక్తిపరమైన కార్యములు చేస్తూ మంచి ధార్మికమైన కార్యక్రమాలు. చాలా మంది ఏం చేస్తారంటే చనిపోయిన వాళ్ళకి పూజ చేస్తూ ఉంటారు. చేయకూడదు. చనిపోయిన వాళ్ళకి పూజ చేయాల్సిన అవసరం లేదు. చనిపోయిన వారి తరపున మనం భగవంతుడికి, అయ్యా నేను మా అమ్మగారి తరపున నాన్నగారి తరపున నీకు ఈ ఆరాధన చేస్తున్నా, దీంట్లో ఉండే నువ్వు వాళ్ళ యొక్క ఆత్మలకి శాంతిని చేకూర్చుగాక, వారిని మంచి సద్గతులు పొందేటట్టుగా దీవించుగాక, వారి తరపున యాజ్ అ రిప్రజెంటేటివ్ మనం చేయాల్సిన అవసరం ఉన్నదన్నమాట. కాబట్టి ఇది చాలా ముఖ్యం. కాబట్టి మనం ఏదైతే మన పితృదేవతల కోసం, ముఖ్యంగా తల్లిదండ్రుల కోసం కానీ పూర్వీకుల కోసం కానీ ఎప్పుడు ధార్మికంగా ఉండాలి, మంచి పనులు చేస్తూ ఉండాలి. మనం ఏ మంచి పని చేసినా ఏ దైవ కార్యం చేసినా సరే వాళ్ళని తలుచుకుంటూ చేయాలన్నమాట. అది a way of showing our gratitude to them. ఇది మర్చిపోకూడదు. చాలా మంది ఇప్పుడు ఏమంటున్నారు తెలుసా అండి, తల్లిదండ్రులని మేము అంతిమ సంస్కారాలు కూడా చేయము, ఆర్గన్ డొనేషన్ చేసేస్తాము పడేస్తాము అని. ఎందుకంటే వాళ్ళకి ఆ నమ్మకాలు లేవు. చాలా మంది తల్లిదండ్రులు వాపోతూ ఉంటారనమాట. కానీ సనాతన ధర్మంలో చాలా ముఖ్యం, తల్లిదండ్రుల్ని గుర్తించుకుంటూ వాళ్ళ కోసం మనం ధార్మికంగా ఉండటము అని.
గురుజీ, శ్రీరాముల వారికి ప్రియభక్తుడైన హనుమంతు గారు ఇంకా అక్కడ బతికే ఉన్నారు, హిమాలయ ఉన్నారు, ఇంకా భూమి మీద ఉన్నారు, మనం తలుచుకున్న వెంటనే వస్తారు అనేది ఒకటి ఉంది. సో హనుమంతుల వారు నిజంగానే బతికే ఉన్నారా?
రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం నమః రాక్షసాంతకం. ఇక్కడ మనం రామ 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 అన్నా సరే మన పక్కనే వచ్చి హనుమ కూర్చుంటాడు. హనుమ చెప్పింది ఎక్కడ ఎక్కడ ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర, అది కూడా మామూలుగా కూర్చోడట. కృతమస్తకాంజలిం, చేతులు జోడించి బాష్పవారి పరిపూర్ణ లోచనం, నేత్రం నుంచి రాముడి పట్ల ఉండే ప్రేమను అసురు ధారలుగా కారుతూ కారుతూ, అయ్యో వీళ్ళు రాముడి గురించి మాట్లాడుకుంటున్నాడు, రామనామం చెప్తున్నారు, రామాయణం పఠిస్తున్నారు అనే ప్రేమతో ఉంటాడట హనుమ. కాబట్టి హనుమ ఎప్పటికీ రామనామం ఎంతవరకైతే భూమి పైన ఉంటుందో అంతవరకు హనుమ ఉంటాడు. ఎంతవరకు రామభక్తులు ఉంటారో అంతవరకు హనుమ ఉంటారు. ఎంతవరకు రామాయణం చదువుతారో అక్కడి వరకు రామచంద్రమూర్తి ఉంటారనమాట, హనుమ ఉంటాడు. అందుకే భక్తులందరికీ చాలా మందికి చాలా ప్రియం హనుమ అంటే. ఎందుకు అంటే చాలా యాక్సెసిబుల్ అనమాట, చాలా యాక్సెసిబుల్ ఆయన యొక్క భక్తి.
చాలా ఇష్టం పిల్లలకైతే మరి ఇష్టం.
ఇప్పుడు చూడండి, హనుమ దగ్గర ఒక స్వరూపం మీరు హనుమని చూస్తారు. ఒక దాంట్లో గద పట్టుకుంటాడు, ఒక చేత్తో సంజీవని పర్వతం పట్టుకుంటాడు, హృదయంలో రామచంద్రమూర్తి సీతమ్మ తల్లి ఉంటారు. ఏమి సూచిస్తున్నారు హనుమ అంటే, ఒక చేతిలో మనకి ధర్మాన్ని సంరక్షించడానికి కావాల్సిన శక్తి ఉండాలి. అది ఎలా వస్తుంది? మనం చేసే ఆధ్యాత్మిక సాధన వల్ల వస్తుంది. తర్వాత ఇంకో చేతిలో ఏమి ఉండాలి? సంజీవని. సంజీవని అంటే ఏంటి? రాముడు హనుమకిచ్చిన సేవ. ప్రతి ఒక్కరికి శక్తి కావాలి, సేవ కావాలి, మూడవది హృదయంలో భక్తి కావాలి. ఈ మూడిటికి ప్రతిరూపమే హనుమ. కాబట్టి హనుమ యొక్క ఆరాధన, హనుమకి ప్రార్థన చేయాలి నిరంతరం. స్వామి నీకున్న భక్తిలో ఒక చిన్న రేణు అంతా మనకు వచ్చినా సరే మన జీవితం తరించిపోతుంది అనమాట. కాబట్టి ఎక్కడెక్కడ హనుమంతుని యాక్సెస్ చేయాలంటే రాముడు భక్తుడిగా మారిపోవటం అంటే హనుమ వచ్చి మన పక్కన ఉంటాడు. ఇప్పుడు మనం రాముడి గురించి మాట్లాడుతుంటే అక్కడెక్కడో ఉండుంటాడు, హనుమకు కూడా నమస్కారం చేసుకోవాలి ఒకసారి. హరే కృష్ణ.
కానీ హనుమాన్ అని అనగానే చదువుకునే రోజుల్లో ఎవరో ఒక అతను వెళ్ళి హిమాలయాల దగ్గర ఫోటో తీశారని ఒక ఫోటో బాగా వైరల్ అయిందండి.
ధన్యవాదాలు గురుజీ.
హనుమంతులు ఇప్పటికీ అలా ఉన్నారు, పుస్తకంలో రామ రామ అని ఇలా చదువుతున్నారు వారి కీర్తన.
హిమాలయాల్లో ఉండటం వల్ల మనకేం వచ్చిందని మన పక్కన ఉన్నారని చెప్తే ఇంకా బాగుంది కదా.
<laughs>
హనుమ ఉన్నాడు పక్కన, అది మనం యాక్సెస్ చేయాలండి.
సులువుగా పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టమే.
ఎవరన్నా సరే రాముడు నామని చెప్పేవాడు ప్రతి ఒక్కడు హనుమకి ఫేవరెట్,
కొంచెం భయం వేసినా ఫస్ట్ తలుచుకునేది ఆయన్నే కదండి, జై హనుమాన్.
అంతే కదండి.